శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. 2 నెలల నుంచి గేదెను కొందామని ఎంత ప్రయత్నించినా మాకు అవ్వలేదు. ఈరోజు మంగళవారం అండి, సాహసించి సంతకు వెళ్ళామన్నమాట. అయితే ఇప్పటికొచ్చి నేను ఎప్పుడు సంతకు వెళ్ళలేదండి. సంత ఉంటుందని తెలుసు. గొల్లలమామిడాడ సంత అన్నమాట. మా అమ్మగారి ఊరికి 9 కిలోమీటర్లు, కాకినాడకి 18 కిలోమీటర్లు ఉంటుంది. మా ఇంటికైతే ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉండవచ్చండి. అయితే అక్కడికి గేదెలు చూడ్డానికి ఒక బేరగాడు రమ్మంటే వెళ్ళామన్నమాట. ఆయన మా అమ్మగారికి చుట్టము, తమ్ముడు అన్నమాట. తనకి గేదెల గురించి చెబితే తను చూసుకోవడానికి రమ్మని చెబుతున్నారు. అయితే మాకు వీలు కుదరక వెళ్ళటం అవుతాం లేదండి. అయితే వెళ్ళాము. ఫస్ట్ నేను మా వారు వెళ్ళామండి ప్రయాణం అయ్యి. మేము వెళ్ళినప్పుడు అక్కడ గేదెలు అస్సలు లేవు. అప్పటికే మేము ఇంటికాడ బయలుదేరేసరికి 7 o'clock అయిపోయింది. వెళ్ళాము. వెళ్ళేసరికి అక్కడ స్టన్ అయిపోయాము. గేదెలు అస్సలు లేవు. 4-5 గేదెలు ఉన్నాయి అంతే. అది అప్పుడే మార్కెట్ అయిపోయిందా అనుకున్నాము. అప్పుడు వాళ్ళు చెప్పారనమాట, లేదండి
నీ తేడాగేది కూడా కాదు ఇది.
గేదెలు ఇప్పుడు నుంచి వస్తాయి, చాలా దూరాల నుంచి ప్రయాణం చేస్తాయి కదా, ఇప్పుడు వస్తాయి అని చెప్పారు. అలాగే 9 అయ్యేసరికి బాగా మూపయిందండి. 10 అవుతులకి ఇంక బాగా గేదెలు అన్నీ వచ్చేసినాయి అన్నమాట. అయితే గేదెలన్నీ చూస్తున్నాము. అన్ని రకాల గేదెలు కూడా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. రేట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయండి. 60,000 నుంచి 1,40,000 వరకు గేదెలు రేట్లు ఇక్కడ పలుకుతున్నాయండి. అవన్నీ చూసుకుంటూ వచ్చాము. నేను ముందు వీడియోలో ఒక బేరగాడి దగ్గరికి వెళ్ళి అడిగానండి. గేదె రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది, 1,15,000 చెప్పారు. నాకు నచ్చలేదండి. ఎందుకంటే మాది పల్లెటూరు. గేదెల్ని ఏదైనా రైతు దగ్గర కొనుక్కున్నట్లయితేనే మనకి చౌకగా వస్తుంది.
ఇది ఒక బేరగాడు కొనుక్కోవడం వల్ల మారు బేరంలో రైతు నష్టపోతాడు, కొనుక్కునే వ్యక్తి కూడా నష్టపోతాడన్నమాట. ఇది చేతగాని వాళ్ళు చేసే పని. అయితే మా అమ్మగారు నాకు ఎప్పుడు సహకరించేవారండి. ఎందుకంటే మా అమ్మగారు పుట్టింది పెరిగింది ఆ ఊరే కాబట్టి ఊరిలో అందరూ ఆ చుట్టాలు చిన్నమ్మలు పెద్దమ్మలు దగ్గర వాళ్ళే అవుతారు కాబట్టి ఏదైనా మాకు చవకగా అమర్చేవారు మా అమ్మ. అయితే గేదెలు పాడి చేసి నేను లాస్ అయిపోతున్నాను, ఎలాగని ఈ అమ్మాయి చేత పాడి మానిపించేయాలని పాపం వాళ్ళు సంకల్పించుకున్నారు. నాకు రుణం ఉందో ఏంటో నేను ఈ పాడి నుంచి బయటికి రాలేకపోతున్నానండి. మధ్యలో ఒక సంవత్సరం బ్రేక్ ఇచ్చినా సరే కుదరటం లేదు, అందుకే కొనటం లేదన్నమాట అమ్మగారు. అయితే నేను అమ్మతో కోపపడ్డాను, నాకు ఎక్కువ డబ్బులు పోతున్నాయి, గేదె దగ్గర 10-15 వేలు నష్టం వచ్చేస్తుంది, నాకు గేదె మిగులు మొత్తానికి పాడి చేస్తే 20-30 వేలు మించి మిగలదు, ఇక్కడ మారు బేరం వల్ల 10,000 పోతున్నాయి, తర్వాత ఏదైనా అనారోగ్యాలు రావడం వల్ల పై పై డబ్బులు పోతున్నాయి, నేను నష్టపోతున్నాను, ఇదే కారణం అని చెప్పాను. అయితే అమ్మ అందుకు చొరాయించారన్నమాట. అమ్మ సహకారంతోనే నేను ధైర్యంగా సంతకు వెళ్ళగలిగానండి. చూద్దాము, నాకు చూడాలని ఇష్టము. అయితే నేను మా వారు బండి మీద వెళ్ళాము, అమ్మ ఆటో మీద వచ్చారన్నమాట. మేము గేదెలను చూస్తున్నాము వన్ బై వన్ వచ్చిన గేదెనల్లా అని. రేట్లు అయితే చాలా ఎక్కువగా చెప్తున్నారు, 1,70,000 కూడా చెప్పిన గేదెలు అయితే ఉన్నాయండి, ద్రాక్షారామం నుంచి వచ్చినవి. నేను అంత పెట్టి కొనలేను, ఆ రేట్లు కూడా అంత చెయ్యవు, నాకు నచ్చక బయటికి వచ్చేసాము. వచ్చేలోపు మేము గేదెలను చూస్తున్నామని చెప్పాను కదండి. అమ్మ బస్ స్టాండ్ కాడ దిగినప్పుడు మా వారు వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళారు. అయితే అమ్మ రానంతసేపు మేము అక్కడ తిరుగుతున్నప్పుడు ఒకరు పరిచయం అయ్యారన్నమాట, కాట్రావులపల్లి నుంచి వచ్చామని. వాళ్ళు గేదెలను అమ్మి పెట్టేవారిలా ఉంది, ఆ విషయం మాకు తెలియదు, వాళ్ళు మాకు చూపిస్తున్నారు, తర్వాత అర్థమైంది. అయితే అమ్మ వాళ్ళ తమ్ముడు ద్వారాగా మేము గేదెను కొనుక్కుందాం అనుకున్నాం కాబట్టి తను ఆ అమ్మ వచ్చే టయానికే వచ్చారండి. అయితే వచ్చిన తర్వాత గేదెను చూపించిన వెంటనే మాకు ఈ పాలు తీసుకున్నటువంటి గేదె కనిపించింది, చాలా బాగా నచ్చింది. దీనిని మేము కొన్నామండి. అయితే ఇక్కడ బేరగాళ్ళు వచ్చేసి 2 పూటల పాలు గేదె దగ్గర నుంచి తీయకుండా పొదుగులోనే ఉంచేస్తారంట. మీరు అడగొచ్చు, 2 పూటల పాలు వదిలేస్తే మరి దూడ ఎలా బతుకుతుంది అని. అయితే దూడ దాహం తీరడానికి మాత్రం తాగించి 4 సన్నకట్లు ఆ సేపు రప్పించిన తర్వాత అలా వదిలేస్తారటండి. అలా 2 పూటలు పొదుగు అయితే చాలా విస్తీర్ణంగా కనిపించింది. వాళ్ళు చెబుతున్నారు, మేము కట్టు వేస్తామమ్మా, 2 పూటల కట్టు వేసిన తర్వాతే ఇక్కడ బేరానికి తీసుకొస్తాము, మీకు పాలు ఎక్కువగానే ఉంటాయి అని అన్నారండి. అయితే ఈ గేదెని మేము కొనుక్కున్నాము. ఏ పూసి మీద కొన్నాము అంటే ప్రొద్దుట 5, సాయంత్రం 5 పాలు ఇచ్చి పూసి మీద కొన్నాము.
వేసవికాలం పాడి గేదెల రేట్లు ఎక్కువగానే ఉంటాయండి. అయితే నేను 4 రేట్లను చెబుతాను. ఆ రేట్లలో ఏదో ఒక రేటు మీరు గెస్ చేసి చెప్పండి. ఒకటి 95, ఒకటి 1,05,000, ఒకటి 1,15,000, ఒకటి 1,30,000. ప్రొద్దుట 5, సాయంత్రం 5 ఈనేసిన గేదె. దీని రేటు ఎంత ఉందో ప్లీజ్ కామెంట్లో తెలియచేయండి. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. మీ అమూల్యమైన కామెంట్లు నాకు తెలియజేసి మీరు లైక్ చేసినట్లయితే ఇలాంటి మంచి వీడియోలు ఎన్నో చేస్తానండి నేను.